అడ్డుకుందాం. అదానీ స్మార్ట్ మీటర్లని అడ్డుకుందాం. అదానీ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. రద్దు చేయాలి. అదానీ స్మార్ట్ మీటర్లను అడ్డుకుందాం. అదానీ స్మార్ట్ మీటర్లను జరుగుతున్న ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాల్గొవాలి. పాల్గొవాలి. అదానీ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా జరుగుతున్న
మీరు కూడా రండి.
వ్యతిరేక పోరాటానికి కలిసి రండి. స్మార్ట్ మీటర్ల ఉద్యమానికి వ్యతిరేకంగా.
వామపక్షాలు, ప్రజా సంఘాలు ఇవాళ అదానీ పెంచుతున్నటువంటి స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాటం చేయమని పిలుపొచ్చింది. ఆ పిలుపులో భాగంగా పార్వతీపురంలో ఉన్నటువంటి వామపక్షాలు, ప్రజా సంఘాలు కలిసి ఇవాళ ఎస్సీ గారి ఆఫీస్ దగ్గర మనం ధర్నా చేస్తున్నాము. ముఖ్యంగా కరెంటు ఛార్జీలు రకరకాల పేరుతోటి ఇవాళ ప్రజలపైన ఇప్పటికే భారాలు వేస్తూ ఉన్నారు. ట్రూ అప్ ఛార్జీలు, అదనపు ఛార్జీల పేరుతో ఇప్పటికే కరెంటు ఛార్జీలు భారీగా మోత మోగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా ఇవాళ అదానీ స్మార్ట్ మీటర్ బిగించుకోమని చెప్పేసి ఎక్కడికక్కడ రాష్ట్ర ప్రభుత్వం జీవో చేసి ఒత్తిడి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అనేక చోట్ల బిగింపులు కూడా ప్రారంభమైనాయి. దానికి వ్యతిరేకంగా ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అదానీ స్మార్ట్ మీటర్కి రేపు భవిష్యత్తులో జరగబోయే పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు వేస్తున్నటువంటి స్మార్ట్ మీటర్కి దాదాపు 9,000 రూపాయలు అదనంగా మనం పే చేయాల్సి వస్తుంది. ప్రతి నెల 100 రూపాయల చొప్పున మనకి మన కరెంటు ఛార్జీలో పడే అవకాశం ఉంది. రెండో విషయం, అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్ బిగించడం వల్ల ఏ రోజైతే మనం ఇవాళ సెల్ ఫోన్కి సిమ్ కార్డు ఎలాగైతే వేస్తూ ఉన్నామో, రేపు ఆ స్మార్ట్ కార్డు కూడా వేస్తే తప్పితే అదాని స్మార్ట్ మీటరు తిరిగే పరిస్థితి లేదు. దానివల్ల ఇవాళ 1వ తేదీ, 2వ తేదీకో ఎప్పుడైపోతే అప్పుడు, ఏ రోజు అయిపోతే ఆ రోజు మనం ఖచ్చితంగా కరెంటు ఛార్జీలు మళ్ళా రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ప్రజల మీద ఈ రకమైన భారాలు కూడా పడబోతూ ఉన్నాయి. అసలు విద్యుత్తునే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం విద్యుత్తునే ప్రైవేటీకరించిన దాని ఫలితంగానే ఈ రోజుకి ఇవాళ ఈ ప్రజల మీద భారాలు పడుతున్న విషయం కూడా మన అందరికీ తెలుసు. గతంలో బషీర్ బాగులో చంద్రబాబు పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పెద్ద పోరాటం చేసిన చరిత్ర కూడా ఈ రాష్ట్రంలో వామపక్షాలకు ఉంది. ఆ పోరాటం తర్వాత ఆనాడు చంద్రబాబు నాయుడు గద్దె దిగిన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు తెలుసు. మళ్ళీ గతంలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, జగన్ కానీ ఏదైనా ప్రైవేటు విద్యుత్తును మాత్రం ఎవరూ ఆపటం లేదు. మొత్తం విద్యుత్ సంస్థని ఇవాళ విడదీసేసి ప్రైవేటు పరం చేసేసి బహుళజాతి కంపెనీలకి, సామ్రాజ్యవాదులకి ఇవాళ మన విద్యుత్ రంగాన్ని అంతా అప్పచెప్పడానికి ఇదంతా ప్రపంచ బ్యాంక్ ఆదేశాలతో జరుగుతున్నటువంటి విషయము. ఆనాడు చంద్రబాబు నాయకత్వంలో ఉన్న ప్రపంచ బ్యాంక్ ఆదేశాలతోటే ప్రైవేటీకరణ మొదలెట్టాడు. ఇది అదే విధానాలు కొనసాగుతూ ఉన్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఛార్జీలు పెంచితే ఇదే చంద్రబాబు నేను అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచను, వీటన్నిటిని రద్దు చేస్తానని చెప్పి మాట్లాడాడు. మళ్ళీ చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే విధానాల్ని కొనసాగిస్తూ అదే విధానాల్ని టూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి, అదనపు ఛార్జీల పేరుతోటి ఇవాళ భారాలు వేస్తూ ఛార్జీలు పెంచుతున్న పరిస్థితి మన కళ్ళ ముందు ఉంది. అందువల్ల ఎవరు అధికారంలోకి వచ్చినా ప్రజల మీద భారాలు అయినటువంటి వేస్తూనే ఉన్నారు. ఆ రకంగా ఈరోజు ప్రజల పరిస్థితి చూస్తే ఇప్పటికే ఆర్థిక సంక్షోభం ఉంది, తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఉంది. అన్ని వ్యాపారాలు పడిపోయినాయి, ఉద్యోగాలు పడిపోతూ ఉన్నాయి, వ్యవసాయ రంగం దివాలా తీస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రకంగా రకరకాలుగా ఈ రకంగా భారాలు వేసి ఇవాళ ప్రజల మీద ఇవాళ వసూలు చేసి ప్రజల నెత్తిని పగలగొట్టి పన్నులు వసూలు చేస్తుంటే ఈ పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ విద్యుత్ భారాలు పడితే ఇంకా రేపు మనం అందరం కూడా చీకట్లో బతకాల్సిందే. పూర్వం ఎలాగైతే మనం కరెంటు దీపాలు లేకుండా కొంతకాలం ఈ సమాజం నడిచిందో, రేపు ఈ రకంగా కరెంటు ఛార్జీల భారం పెరిగితే భవిష్యత్తులో ఖచ్చితంగా అందరం కూడా కరెంటు ఆపుకోవాల్సిన పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. ఇవాళ ఈరోజు ఇంత టెక్నాలజీ పెరిగింది, సోలార్ సిస్టమ్ ఉంది, అదేవిధంగా విండ్ పవర్ ఉంది, అదేవిధంగా పవన విద్యుత్ తయారు చేయొచ్చు. చీప్గా ఇవాళ ప్రజల పట్ల బాధ్యత ఉంటే ఏ ప్రభుత్వానికైనా విద్యుత్తును అతి చౌకగా అందించవచ్చు. అలాంటి దాన్ని ఇవాళ పక్కకు తప్పుకొని అదానికి, ముఖ్యంగా అదానికి ఇవాళ మన విద్యుత్ రంగాన్ని అంత అప్పచెప్పడానికి ఇవాళ ఈ ప్రభుత్వాలు పూనుకుంటూ ఉన్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా ప్రజలను కదిలించకపోతే మనం వీటిని అడ్డుకోలేము. గతంలో బషీర్ బాగ్ ఎలాగైతే పెద్ద ఉద్యమం జరిగిందో అలాంటి ఉద్యమం మళ్ళీ రాష్ట్రంలో జరిగితే తప్పితే ఈ పాలక వర్గాలు వెనక్కి తగ్గునే పరిస్థితి లేదు. కాబట్టి ఇది ఒక నాందే. దీని తర్వాత కూడా దశల వారి ఆందోళనలు ఉంటాయి. రాష్ట్ర కమిటీగా, రైతు కూలీ సంఘంగా అన్ని వామపక్షాలు కలిసి కూర్చొని మళ్ళీ ఈ రోజు తర్వాత మళ్ళీ కూర్చొని మళ్ళీ పిలుపులు వస్తాయి. ఎక్కువ మంది ప్రజల దగ్గర దీన్ని తీసుకెళ్ళాలి. ప్రజల్లో ఎంత విస్తృతంగా తీసుకెళ్ళగలిగితే దీన్ని అంత మనం ఆపుకోగలుగుతాం. ఆ వైపుగా మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తూ ఉన్నాను.
ఈ మధ్య రాయగడ రోడ్డు చూస్తాం. రాయగడ రోడ్లోనే ఒక్కడ అది తిరిగి పెట్టారు. అది పెట్టిన 2 రోజులకి మొత్తం అది కాలిపోయింది. తిరిగి అది మళ్ళీ మళ్ళీ వేయమంటే కొత్తగా 9,000 రూపాయలు కట్టండి చేయమంటారు.
అంటే వామపక్షాల పిలుపులో భాగంగా అదాని స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, అదేవిధంగా పెంచిన ట్రూఅప్ ఛార్జీలన్నిటికీ వ్యతిరేకంగా కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో ఈ రోజు అన్ని కరెంట్ ఆఫీసులు ధర్నా చేస్తున్నాం సార్.
స్టేట్ వైడ్గా.
ప్రధానంగా ఏంటంటే మొత్తం ఈ స్మార్ట్ మీటర్, అదాని స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా చేస్తున్నాం సార్ మేము పోరాటం.
వాళ్ళకి ఏడు తెలుస్తుంది సార్ ఆ మీటర్ల సంగతి? రీఛార్జ్ చేయాలంటే ఏడు చేయగలం?
సార్ మేము
ఆ.
ఇచ్చిన రిప్రజెంటేషన్ని మేనేజ్మెంట్ దృష్టిలో పెడతాము. సో మేనేజ్మెంట్ డెసిషన్ ప్రకారం మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఉన్న దరఖాస్తు వివరాలన్నీ కూలంకషంగా చూసిన తర్వాత ఏం డెసిషన్ తీసుకున్నారు, సో డెసిషన్ తీసుకున్న దాన్ని
తర్వాత అంతవరకు కూడా ఇక్కడ మాత్రం స్మార్ట్ మీటర్లు మాత్రం బిగించవచ్చు సార్. అది.
అవన్నీ.